హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. శ్రీశైలంలో స్వామివారి స్పర్శ దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే రిటర్న్ journey అయితే స్టార్ట్ చేసేసాము. ఘాటీ రోడ్ అంతా కూడా లుక్ చాలా బాగుంటుందండి. కొండల మధ్యలోంచి రూట్ కాబట్టి అటు ఇటు మొక్కలతో చాలా అందంగా అయితే ఉంటుందన్నమాట. ఇలా అందమైన రోడ్స్ని అటు ఇటు చూసుకుంటూ మేమైతే ముందుగా సాక్షి గణపతి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ స్వామివారి దర్శనం అయితే తప్పకుండా చేసుకోవాలన్నమాట. సాక్షి గణపతి దగ్గరకు వచ్చి స్వామి మేము వచ్చామని చెప్పి మీ తల్లిదండ్రులైన శివపార్వతులకు చెప్పు అని చెప్పి స్వామివారికి అయితే మనం చెప్పాలంట. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా సాక్షి గణపతి టెంపుల్కి అయితే వస్తారండి. సాక్షి గణపతితో పాటు ఇంకా మధ్య మధ్యలో ఎక్కడెక్కడ ఆగేమో చెప్పే ముందు మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. మనకి సబ్స్క్రైబర్స్ అయితే బాగానే ఉన్నారు కానండి, వ్యూస్ కానీ వాచింగ్ అవర్ అయితే చాలా తక్కువగా వస్తుందన్నమాట. మీ అందరూ కూడా వ్యూస్ని పెంచి వాచింగ్ అవర్ని మాత్రం తప్పకుండా అయితే పెంచేసేయండి. ముందుగా మేమైతే సాక్షి గణపతి వారి టెంపుల్కి అయితే లోపలికి వెళ్ళిపోయామండి. స్వామివారి దేవస్థానం అయితే లోపల ఒక చిన్న గుడిలో ఉండి మిగతాదంతా కూడా చుట్టూ షెడ్ లాగా అయితే వేసి పెద్దగా అయితే ఉంటుందండి. స్వామివారి విగ్రహం కూడా చూడడానికి చాలా చాలా బాగుంటుంది. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మనం మూల విరాట్ని అయితే ఫొటోస్ వీడియోస్ తీయకూడదు అనమాట. అందుకని చెప్పి నేనైతే ఇక్కడ స్వామివారి పిక్స్ కానీ వీడియోస్ కానీ తీయలేదు. స్వామివారి టెంపుల్ అయితే ఆన్ the road ఉంటుందన్నమాట. ఆటో కానీ బస్ కానీ ఫెసిలిటీస్ మాత్రం చాలా బాగుంటాయి. ఇక్కడ దిగిపోయి స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ బస్ ఎక్కేసి అయితే గుడికి వెళ్ళొచ్చు. స్వామివారి గుడి దగ్గరలో షాప్స్ ఉంటాయి కదండి, అక్కడ మనకి కావాల్సినవన్నీ ఉంటాయి అనమాట. ఎక్కువగా మోస్ట్లీ మామిడికాయ ముక్కలు అయితే కొనుక్కున్నాం, ఉసిరికాయలు అవి కూడా బాగుంటాయి. ఇక్కడ సాంబ్రాణి మాత్రం చాలా బాగుంటుందండి. స్వామివారి దగ్గర అంటే శ్రీశైలం టెంపుల్స్ దగ్గర ఉన్నది వేరేగా ఉంటాయి. ఇక్కడ చిన్న చిన్న షాప్స్లో పాలదార దగ్గరను నెక్స్ట్ వచ్చి ఈ సాక్షి గణపతి టెంపుల్ దగ్గర సాంబ్రాణి అయితే చాలా బాగుందన్నమాట. అది కొంచెం చూడడానికి కొంచెం కలర్ అయితే కొంచెం ఎల్లో బ్లూ అలా ఉన్నట్టుగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడి నుంచి మేమైతే పాలధార పంచదారకి అయితే వచ్చామండి. ఇప్పుడు మనం ఆర్చెస్ చూస్తున్నాం కదా, అక్కడైతే అట్టకాయేశ్వర స్వామివారి టెంపుల్ ఉంటుందన్నమాట. మేమైతే పాలధార పంచదార అయితే వెళ్ళిపోయాము. మాతో వచ్చిన వాళ్ళందరూ కూడా స్టెప్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి, ఎక్కలేము ఆల్రెడీ చూసాం కదా అని చెప్పి అయితే దిగలేదు. అందరూ చెప్పడం అయితే 350 స్టెప్స్ అన్నీ చెప్పారనమాట. మాకైతే నడిచాం కానీ అంతగా ఏమనిపించలేదు. ఇక్కడ చూసారా పైన కొండల నుంచి వాటర్ అయితే రోడ్డు మించి కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. అంటే వర్షాలు ఎక్కువగా కురిసినప్పుడు ఇలా వాటర్ వస్తుందండి. మేము నడిచే మెట్ల వైపు కూడా ఈ వాటర్ ఫ్లో కూడా చాలా బాగుందనమాట. ఇక్కడ షాప్స్ అన్నీ కూడా ఉన్నాయి. మనకి ఏదన్నా గుర్తుగా తీసుకెళ్ళాలంటే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ సాంబ్రాణి కూడా చాలా బాగుందండి. ఇక్కడ మెట్ల మీద చూసినట్టయితే మొత్తం ఫ్లోలో వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. కిందకి వెళ్లకుండానే ముందు మెట్ల మించి వాటర్ ఉంది.
పెద్దవాళ్ళు వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఎందుకంటే కొంచెం జాగ్రత్త అనమాట. అవి చూసుకుని అయితే వెళ్ళాలి పిల్లలతో వెళ్ళినప్పుడు. 350 స్టెప్సే కానీ మాకు పెద్దగా స్టెప్స్ అని ఏమి అనిపించలేదు. జస్ట్ అలా ఒకసారి దిగి రెండోసారి రౌండ్ తిరిగితే సరిపోతుందన్నమాట. మనమైతే పాలధారకి పంచదారకి వెళ్ళిపోతాం. పాలధార పంచదార అయితే శ్రీశైలంలో తప్పకుండా చూడవలసిన ప్రదేశం అండి. నేను ఇంతకుముందు 2 టైమ్స్ వెళ్ళాను కానీ అప్పుడైతే వెళ్ళలేదు. ఈసారి ఖచ్చితంగా పాలధార పంచదార అయితే చూడాలనుకుని మేమైతే వెళ్ళాము. అసలు నాకైతే ఆ ప్లేస్ చాలా బాగా నచ్చింది. That water falls అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆ వాటర్ ఫ్లో చూడగానే నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంతకీ పాలధార పంచదార అంటే ఏంటో ఒకసారి అయితే చూసేద్దాం. పాలధార అంటే పాలలా ఉంటుంది కాబట్టి పాలధార అని, పంచదార అంటే తీయగా ఉంటుంది కాబట్టి పంచదార అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ అలా కాదండి. పాలధార అంటే ఏంటంటే ఫల అంటే సంస్కృతంలో నుదురు అనమాట. శివుని నుదురు నుంచే పడే దారిని ఫలధార అని, అలాగే పంచదారలు అంటే 5 దారుల కింద వస్తాయన్నమాట. ఈ 5 దారులు కూడా శివుని ముఖాన్ని తాకుతూ వస్తాయన్నమాట. కాబట్టి పాలధార పంచదార రెండు కూడా చాలా పవిత్రంగా భావించి ఇక్కడికి వచ్చిన భక్తులు వాటినైతే తీర్థంగా అయితే స్వీకరిస్తారండి. అసలు ఆ లొకేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ పక్కన ప్లేస్ అంతా గ్రీనరీగా కింద కొండలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మనం చూడండి, ఇవే పాలధార పంచదార 5 దారలు, అలాగే శివుని జటాజూటాన్ని త్రినేత్రాన్ని తాకుతూ వచ్చే ఫలధార అన్నమాట. ఇక్కడ ప్రవహించే పంచదారల పేర్లు ఒక్కసారి అయితే చూసేద్దాం. బ్రహ్మధార, విష్ణుధార, రుద్రధార, సూర్యధార, చంద్రధార, ఇలాగా 5 దారలు అయితే వస్తూ ఉంటాయండి. చూడడానికి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇది చాలా పవిత్రంగా భావించడం వల్ల ఏంటంటే చెప్పులు వేసుకుని అయితే ఈ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళకూడదండి. స్వామివారి పుణ్యస్థలి కాబట్టి చెప్పులు లేకుండా వెళ్తే చాలా మంచిది. అలాగే ఇక్కడ పాలధార పంచదారతో పాటు పైన కొండ మేంచి పెద్ద వాటర్ ఫాల్ అయితే వస్తుంది. అసలు చూడడానికి చాలా చాలా బాగుంది. ఆ ఫ్లోని చూస్తే నాకైతే చాలా అందంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఆ వాటర్ ఫాల్ సౌండ్ కూడా అంటే ఎంత తీయగా ఉందండి. కన్నులకే కాదు చెవులకు కూడా వీణుల విందుగా ఉండే వాటర్ ఫాల్ని చూస్తే ఇంకా మనసు ఉత్సాహంతో ఉప్పొంగిపోతుందండి. మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసామన్నమాట.
మొత్తం పడతలేదు కదా.
మొత్తం వ్యూ వ్యూ పైనుంచి పడే ఆ వాటర్ సౌండ్ చూసారా ఎంత బాగుందో. అలాగే ఇక్కడ నుంచుంటే ఆ నీటి తుప్పర్లు మన మీద పడి కూడా చాలా ఆనందంగా అయితే అనిపించింది. ఇక్కడ వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు అయితే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొంచెం అటు సైడ్ వెళ్ళామనుకోండి మనం కనుక కింద పడిపోతాం అనమాట, లోయలా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆనందంగా ఎంజాయ్ చేయండి. నాకైతే ఈ వాటర్ ఫాల్ అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఎప్పుడూ కూడా వాటర్ ఫ్లో ఉంటూ ఉంటుంది. కాకపోతే వర్షాలు కురిసినప్పుడు చాలా ఎక్కువగా అయితే ఉంటుందన్నమాట.
సమ్మర్లో అయితే ఈ వాటర్ ఫాల్ కొంచెం తక్కువగానే ఉంటుంది. వర్షాకాలంలో మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. శ్రీశైలం వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఈ ఫలధార పంచదారని రెండింటిని దర్శనం చేసుకొని ఆ తీర్థాన్ని స్వీకరించి అయితే రండి. ఆ తీర్థం తీసుకోవడం వల్ల మనలో ఉన్న శక్తి ఇంకా పెరుగుతుందంట. మనం చేసే పనుల్లో కూడా ఇంకా మనకి మంచి ఎనర్జీ వచ్చైతే అంతా కూడా చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. ఇక్కడి నుంచి మేమైతే శిఖర దర్శనానికి వెళ్ళామండి. శిఖర దర్శనానికి పైకి మనం స్టెప్స్ ఎక్కేటప్పుడు చాలా కోతులు అయితే ఉంటాయన్నమాట. చూసుకుని వెళ్ళాలి. పిల్లల చేతిలో స్నాక్స్ కానీ సెల్ ఫోన్స్ కానీ లాంటివి ఏమైనా పెడితే ఇవి వెంటనే లాక్కొని వెళ్ళిపోతాయి అన్నమాట. చాలా కోతులు అయితే ఉన్నాయి. తల్లి పిల్ల కోతులు అయితే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇలా మనం నడుస్తూ ఉంటేనే మన పక్క నుంచి అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా మేమైతే పైన శిఖర దర్శనానికి వెళ్ళామండి. శిఖర దర్శనానికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరికి 20 రూపాయలతో టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. మేము వెళ్ళిన వాళ్ళందరూ కూడా 20 రూపీస్తో టికెట్ తీసుకొని అయితే పైకి ఎక్కేసామండి. పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ మనకి ఒక నంది అయితే ఉంటుందండి. ఆ నంది తిరుగురాయిలా ఉంటుందంట.
నంది పాదాల దగ్గర కింద నువ్వులు, బెల్లము, బియ్యము, పత్తి గింజలు వేసి తిప్పుతారంటండి. అలా తిప్పిన తర్వాత నంది రెండు కొమ్ముల నుంచి మనం శ్రీశైలంలో శివయ్య వారి దేవస్థానానికి గోపురాల పైన కలశాలు ఉంటాయి కదండి. ఆ కలశాలని కనుక చూడగలిగితే వాళ్ళకి పునర్జన్మ అనేది లేకుండా మోక్షం అయితే లభిస్తుందంట. ఒకవేళ అలా గనక శిఖరం కనిపిస్తే వాళ్ళు ఇంచుమించుగా ఒక 6 నెలల కాలంలో అయితే చనిపోతారని చెప్పి కొంతమంది పెద్దలైతే చెప్తూ ఉంటారండి. అదైతే ఎంతవరకు నిజమో అబద్ధమైతే నాకు తెలియదు కానీ మ్యాక్సిమం ఆ నంది కొమ్ముల్లో చూస్తే శిఖరం అయితే అస్సలు కనిపించదు, చాలా దూరంగా ఉంటుంది. ఇక్కడ నంది కొమ్ముల నుంచి చూస్తే మనకైతే శిఖరం అయితే అస్సలు కనిపించదు. కాకపోతే ఇక్కడ పక్కనే బైనాక్యులర్తో ఒక అబ్బాయి అయితే ఉంటాడనమాట. తనకి మనం 10 రూపీస్ అంతా ఉంటుందండి టికెట్ ప్రైస్. ఆ టికెట్ ప్రైస్ ఇచ్చే కనుక మనకి ఆ బైనాక్యులర్లోంచి చూపిస్తారనమాట. బైనాక్యులర్ నుంచి చూసేటప్పుడు మొత్తం శ్రీశైలంలో ఉన్న దేవాలయం దగ్గర అన్ని గోపురాలు, అలాగే ప్రధాన గోపురం యొక్క కలశాలన్నీ కూడా మనకి కనిపిస్తాయి అనమాట. ముందు కనుక బైనాక్యులర్లోంచి చూసి తర్వాత చూసామనుకోండి, ఓహో ఈ ప్లేస్ ఇలా ఉంటుందని చెప్పి మనం అయితే అనుకుంటాం. మ్యాక్సిమం ఇక్కడ నుంచి అయితే మనకి ఏమీ కనిపించదు. కాకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా శిఖర దర్శనానికి వెళ్ళాలని చెప్పి ఇక్కడికి వచ్చి ఆగి శిఖర దర్శనం చేసుకుని కింద స్వామివారి దేవస్థానం ఉంటుందండి, అక్కడ స్వామివారిని దర్శించుకుని అయితే వెళ్తారనమాట. ఇలా మేమైతే ముందుగా సాక్షి గణపతి వారిని, ఫలధార పంచదార, నెక్స్ట్ వచ్చి శిఖరం చూసుకుని అయితే వెళ్ళామండి. శిఖరానికి పక్కనే మనకి ఇష్టకామేశ్వరి అమ్మవారికి వెళ్ళడానికి ఆన్లైన్లో మనం గనక టికెట్స్ అన్ని బుక్ చేసుకుంటే అక్కడి నుంచే దారి ఉంటుందన్నమాట. ప్రజెంట్ మేము వెళ్ళేటప్పుడైతే ఇష్టకామేశ్వరి అమ్మవారిది క్లోజ్లో ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం గనక వెళ్తే ఎక్కువగా వాటర్ అది ఉంటుందంట, దారంతా బాగోదు కాబట్టి ప్రజెంట్ అయితే క్లోజ్ చేస్తారు.
శ్రీశైలం వచ్చినప్పుడు ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. కానీ అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి ఉండే రూట్ అంతా కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. అలాగే టికెట్స్ అయితే ఇదివరకు అక్కడ అప్పుడే ఇచ్చేవారంట. కాకపోతే ఈ మధ్య కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండటం వల్ల ఆన్లైన్లో ముందుగానే తీసుకోవాల్సి వస్తుంది.
వాళ్ళ వెహికల్స్‌లోనే మనం వెళ్ళాలి. ఈ రోజుకి ఎంతమందిని మాత్రమే తీసుకువెళ్తారనమాట. అది ఘాటీ రోడ్ అంతా కూడా బాగోదు. మన వెహికల్స్ అయితే వెళ్ళమనమాట. వాళ్ళ జీప్స్‌లోనే తీసుకువెళ్తారు. అలా బుక్ చేసుకున్న వాళ్ళ జీప్‌లో తీసుకెళ్ళి అక్కడ అమ్మవారి దర్శనం చేసిన తర్వాత తిరిగి మళ్ళీ వాళ్ళే తీసుకొచ్చి దింపుతారండి. అక్కడ అమ్మవారికి గనక నుదుటికి బొట్టు పెడితే మనం మనిషికి పెట్టిన ఫీలింగ్ అయితే మనకు కలుగుతుందంట. చాలా బాగుంటారు ఇష్టకామేశ్వరి అమ్మవారు. అలాగే అక్కడ కోయ జాతి వాళ్ళు ఉంటారంట. వాళ్ళే మధ్యాహ్నం మనకి వంట చేసి పెడతారంటే అమ్మవారి ప్రసాదంలా భోజనం అయితే పెడతారనమాట అండి. వీలున్న వాళ్ళు తప్పకుండా ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకోండి. ఇలా అయితే మేము ఘాటీ రోడ్లో అందంగా చుట్టువైపుల వాతావరణాన్ని అంతా చూస్తూ ఇలా డోర్నల్ వరకు అయితే రీచ్ అయిపోయామండి.
ఇక్కడితో ఘాటీ రోడ్ అయితే క్లోజ్ అయిపోతుందన్నమాట. ఇలా మనం వెళ్ళేటప్పుడు మేము గుంటూరు వరకు వెళ్ళాలి కాబట్టి మధ్యలో త్రిపురాంతకం వస్తుందన్నమాట. త్రిపురాంతకం కూడా విజిట్ చేసి వెళ్దాం అనుకున్నాము. శ్రీశైలం నుంచి త్రిపురాంతకం అయితే 95 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. జర్నీ మనకి 2 అవర్స్ అయితే పడుతుందన్నమాట. మేము బయలుదేరేసరికి ఇంచుమించుగా 3:30 అలా అయితే అయిపోయింది కాబట్టి మేము రీచ్ అయ్యేసరికి ఇంచుమించుగా ఈవినింగ్ 6 అలా అవుద్దని అయితే అనుకున్నాం అనమాట. త్రిపురాంతకం వెళ్ళామంటే పైన త్రిపురాంతకేశ్వర స్వామివారు, అలాగే కింద బాల త్రిపుర సుందరి అమ్మవారు ఇద్దరు ఉంటారనమాట. ఇద్దరు దర్శనం అయితే చేసుకుని వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ నుంచి రోడ్ చూడండి, అసలు అటు ఇటు కొండలతో చాలా వ్యూ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. యాక్చువల్గా వెళ్ళేటప్పుడు అయితే మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయింది కాబట్టి వ్యూ అంతగా చూడలేదు. వచ్చేటప్పుడు డే లైటింగ్లో అయితే సూపర్గా కనిపిస్తుంది అనమాట. త్రిపురాంతకం గుడి అయితే మనం కింద నుంచి చూస్తే మనకి ముందుగానే పైన అలా టెంపుల్ అయితే కనిపిస్తుంది అనమాట. అలా పైకి వెళ్ళి ముందుగా కింద ఉన్న బాలా త్రిపుర సుందరి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళామండి. వెళ్ళేసరికి ఇంచుమించుగా 6 అలా అయిందనమాట. మాతో పాటు స్వామిలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళైతే హారతి తీసుకునే టైం అయింది. కింద టెంపుల్ దగ్గర ముందు అమ్మవారి దగ్గర హారతి తీసుకున్న తర్వాత పైకి వెళ్దాం అయితే అనుకున్నాం అనమాట. ఇదైతే స్వామివారికి సంబంధించిన ఆర్చ్ అండి. త్రిపురాంతకం ఇంతకు ముందు అంతగా అయితే డెవలప్ అవ్వలేదనమాట. తర్వాత తర్వాత చాలా బాగా అయితే డెవలప్ చేస్తారనమాట. ఫస్ట్లో మనకి కొండ పైకి వెళ్ళడానికి రోడ్డు ఉండేది కాదు. స్వామివారి దేవస్థానానికి వెళ్ళైతే మెట్ల మార్గం నుంచి అయితే వెళ్ళాల్సి వచ్చేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే రోడ్డు వేసేసారు కాబట్టి మనం డైరెక్ట్గా అయితే పైకి వెళ్ళిపోవచ్చు. సన్సెట్ చూసారా, చాలా అందంగా అయితే ఉంది. కరెక్ట్గా మేము అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళేసరికి వెదర్ అయితే ఇలా ఉందన్నమాట. సన్సెట్ చూడడానికి చాలా చాలా బాగుంది. ఇదిగోండి బాల త్రిపుర సుందరి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ అమ్మవారు స్వయంభూగా అయితే వెలిసారనమాట. తారకేశ్వరుడిని ముగ్గురు కుమారులు వాళ్ళ ముగ్గురు నగరాలని ధ్వంసం చేయడానికి స్వామివారు ఇక్కడ పైన కొండపై యుద్ధం చేస్తుంటే స్వామివారికి సహాయం చేయడం కోసం కింద కుండములోంచి అమ్మవారైతే వెలిసారంటండి. అసుర సంహారం అనంతరం అమ్మవారైతే ఉగ్ర రూపంలోనే ఉండిపోయారంట. స్వయంగా వెలిసిన అమ్మవారి వనంలో వచ్చిన భక్తులు కూడా ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారిని చూసి కొంచెం భయపడుతూ ఉంటే ఆది శంకరాచార్యులు అయితే వచ్చి అమ్మవారికి ఇక్కడ శ్రీచక్రాన్ని నిర్మించి శాంత రూపంగా అమ్మవారిని మార్చేశారంట. అప్పటి నుంచి భక్తులందరికీ కూడా కోరికలు తీరుస్తూ అమ్మవారు చాలా ప్రశాంత రూపంలో అయితే దర్శనమిస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ అమ్మవారు కొంచెం నిరాకారంగానే ఉంటారు.
ముందుగా వెనకాల స్వయంభూగా వెలిసిన విగ్రహం అయితే ఉంటుంది. తర్వాత ఆది శంకరాచార్యుల వారు స్థాపించింది అమ్మవారి రూపంలాగా మనకి కొంచెం మొహం అది పెట్టి చూపిస్తూ ఉంటారండి. అమ్మవారు గుండంలో వెళ్ళడం వల్ల అమ్మవారిని చూడాలంటే మనం కొంచెం కిందకి ఒక 9 మెట్ల వరకు ఉంటాయన్నమాట. అవి దిగి అయితే కింద అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి. ఈ గుడికి వెళ్ళేసరికి ఇంచుమించుగా సాయంత్రం 6 అయింది కాబట్టి, ఎలాగో కార్తీక మాసంలో సంధ్యాదీపం పెట్టాలి కాబట్టి నేనైతే సాయంత్రం 6 అయిన తర్వాత ఇక్కడ గుళ్ళో అయితే సంధ్యాదీపం పెట్టాను అనమాట. మనసుకు చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది అనమాట. అంటే మనం ప్రతిరోజు చేసే పనే కదండి, ఎప్పుడు ఎక్కడ పెట్టుకోవాలా అనుకుని ఆలోచిస్తూ ఉంటాం. 6ంటికి ఇలా బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవస్థానంలో కార్తీక దీపం పెట్టడం నాకు చాలా సంతోషంగా అయితే అనిపించింది. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ 6:30 అలా అయింది కాబట్టి జనం అయితే ఎక్కువగా లేరండి. మేమైతే ఉన్నామన్నమాట. ఇక్కడ అమ్మవారి స్థల పురాణానికి సంబంధించి శిలాఫలకం అయితే వేశారనమాట. ఇక్కడ మనం కనుక మొత్తం చదివితే అమ్మవారు ఇక్కడ ఎలా వెలిసారు ఏంటి ఆ స్థల పురాణం అంతా అయితే మనకి తెలుస్తుంది. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత పైన త్రిపురాంతకేశ్వర స్వామివారి దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. మేము పైకి వచ్చేసరికి ఇంచుమించుగా 7:30 అలా అయిందండి. అంటే మ్యాక్సిమం 8 కల్లా టెంపుల్ అయితే క్లోజ్ అయిపోతుందనమాట. స్వామివారికి లాస్ట్ పూజ అయితే చేస్తున్నారు. ఆ టైంకి అయితే మేము వెళ్ళామన్నమాట. కార్తీక మాసంలో ఇక్కడ మధ్యాహ్నం అయితే తప్పకుండా అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. స్వామివారి రాజగోపురం అయితే ఇదనమాట. మనం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఒక 20 రూపీస్ టికెట్ అయితే ఉంటుందన్నమాట. నేను ఇందాక మీకు చెప్పాను కదండి, రోడ్వే కూడా కాకుండా స్టెప్స్ కూడా ఉన్నాయని చెప్పి అయితే చెప్పాను అనమాట. ఇవి దాటి మనం ఎదరికెళ్తే స్టెప్స్ వే అయితే ఉంటుంది. ఇక్కడ కూడా స్వామివారు ఎలా వెలిసారో ఏమిటో ఆ వృత్తాంతానికి సంబంధించి అంతా కూడా స్థల పురాణం ఇక్కడ రాయడం జరిగింది. అంటే స్వామివారు తారకేశ్వరుని యొక్క ముగ్గురు కుమారులను, వాళ్ళు 3 పురాలను నిర్మించుకుంటారనమాట. ముగ్గురు. ఆ ముగ్గురు రాక్షసుల్ని వాళ్ళు నిర్మించిన 3 పురాలని అంతం చేయడం వల్ల ఇక్కడ త్రిపురాంతకేశ్వర స్వామి అని పిలుస్తారనమాట. ఇవిగోండి, ఇవైతే మెట్ల మార్గం అనమాట. రోడ్డువే కాకుండా ఇలా మెట్ల మించి కూడా నడుచుకుంటూ అయితే వస్తారు. దేవాలయంలోనికి ప్రవేశించగానే విద్యుత్ కాంతులతో ఆలయం అంతా కూడా చాలా అందంగా అయితే ఉందండి. కార్తీక మాసం కావడం వల్ల మొత్తం టెంపుల్ అంతా ఇలా లైట్స్ అయితే పెట్టారనమాట. ఇక్కడ మనకి ఒక వైపుగా ఒక గుహలా అయితే కనిపిస్తుంది అనమాట. ఇంతకీ ఆ గుహ ఏంటంటే అండి, ఇక్కడ నుంచి మనం వెళ్ళడానికి శ్రీశైలం వరకు వెళ్ళడానికి అయితే దారి ఉంటుందన్నమాట. ఈ ద్వారాన్ని శ్రీశైలానికి తూర్పు ముఖంగా అయితే చెప్తారనమాట. ఇదో వరకు శ్రీశైలానికి వెళ్ళాలంటే ఈ గుహ లోపల నుంచి అయితే వెళ్ళేవారంట. కాకపోతే ఈ మధ్యకాలంలో గుహ అయితే వెళ్ళడం అంత శ్రేయస్కరం కాదని గుహనైతే మూసేశారంట. చాలా ప్రమాదకరంగా అయితే ఉంటుందంటండి. మునులు, రాజులు ఈ మార్గం గుండా అయితే ప్రయాణించేవారంట. ప్రజెంట్ అయితే ఇదైతే క్లోజ్లో ఉంది. ఎవరు కూడా వెళ్ళే సాహసం కూడా అయితే చేయట్లేదు. మేము వెళ్ళేసరికి నైట్ బాగా లేట్ అయింది కాబట్టి అండి, అప్పటి వరకు కొంతమంది భక్తులు అయితే వచ్చి ఇక్కడ దీపాలు అవి పెట్టి వెళ్ళారనమాట.
గుడి అంతా కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. చాలా చాలా బాగుందండి. గుడి అంతా కూడా చాలా బాగుంది. లైట్ల కాంతితో చూడటానికి చాలా బాగుంది. దేవాలయం లోపల కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ స్వామివారికి కొత్తగా అయితే యాగశాల మండపం లాంటిది అయితే నిర్మించారనమాట. స్వామివారి హోమాలు చేయడానికి, కళ్యాణం చేయడానికి ఇక్కడ వీటిని అయితే వినియోగిస్తున్నారనమాట. మహిళలంతా కూడా దీపాలు పెట్టుకోవాలంటే ఈ మండపంలో కూడా పెట్టుకుంటున్నారండి. మేము వెళ్ళేసరికి స్వామివారి పూజ చాలా బాగా అయితే చేశారంటే లాస్ట్లో మేమే ఉన్నాం కాబట్టి ఇంకా సైనింపు సేవ పూజ అనమాట. చాలా చాలా బాగా జరిగిందండి. ఇక్కడ త్రిపురాంతకేశ్వరుడు బ్రహ్మసూత్రం కలిగి ఉన్నారు. గుడి అయితే చాలా బాగుంది. శ్రీశైలం నుంచి వచ్చేటప్పుడు మా తిరుగు ప్రయాణం అయితే ఇలా జరిగిందండి. ఇక్కడ త్రిపురాంతకేశ్వరుని చూసుకుని మేమైతే గుంటూరు వెళ్ళిపోయాం అనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.